Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కోఫ్తా కర్రీ చేయబోతున్నానండి. దానికి సొరకాయలని తీసుకోవాలి. సొరకాయ కోఫ్తా చేయబోతున్నానండి. లేతగా ఉన్న సొరకాయలను పైన చెక్కు తీసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. నేను చూపించిన విధంగా సన్నగా తురుముకోవాలండి. లావుటి సొరకాయలు తీసుకుంటే విత్తనాలు ఉంటాయండి, అందుకని కోఫ్తాలకు బాగుండదు. మనం లేత సొరకాయలని తీసుకుంటే ఇలా సన్నగా తురుముకోవాలండి. అప్పుడు కోఫ్తాలు బాగా ఉంటాయి. లేకోకుంటే విత్తనాలు ఉంటే పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కోఫ్తా కర్రీ సొరకాయతో చాలా బాగుంటుందండి. నేను చూపించే విధంగా చేసుకోండి. ఇలా సొరకాయని మొత్తము తురుముకున్న తర్వాత కొంచెం ఉప్పు కలిపి పక్కన పెట్టాలండి. నల్లబడకుండా ఉంటుంది, నీరంతా వదులుతుందండి ఇలా ఉప్పు కలిపి పక్కన పెడితే. తర్వాత నీళ్ళనంతా పిండేసి ఒక బౌల్లోకి సొరకాయ తురుమును తీసుకోవాలి. దాంట్లోకి ఉల్లిపాయలని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కారము, పసుపు వేసుకొని తర్వాత జీలకర్ర వేసుకొని చిటికెడు గరం మసాలా కూడా వేసుకోవాలండి. తర్వాత ధనియాల పొడి వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు ఈ మిశ్రమానికి తగినంతగా ఉప్పు వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోవద్దండి, మళ్ళీ కర్రీలో కూడా వేసుకుంటాం కాబట్టి ఈ మిశ్రమానికి తగినంతగానే మీరు ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని పక్కన పెట్టండి. తర్వాత మనము ఈ మిశ్రమంలోకి మనము శనగపిండిని వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారము అంతా కలిపింటాం కదండి, ఉల్లిపాయలు తడి వచ్చింటుంది కాబట్టి ఆ తడి అంతా సరిపోవడానికి మనము శనగపిండిని కలపాలండి. కోఫ్తాలకు ఇలా శనగపిండి కలుపుకోవచ్చండి బైండింగ్ కోసము. కొంతమంది మైదాను కూడా కలుపుతారు, నేను మైదా వాడనండి, అందుకని శనగపిండిని ఇలా బైండింగ్ కోసము కలుపుకుంటున్నానండి. చక్కగా ఇది శనగపిండిని కలిపి మనము కోఫ్తాలని చేసుకోవచ్చండి. ఇలా నేను చూపించే విధంగా కోఫ్తాలని చేసుకోండి. రౌండ్గా అయినా చేసుకోవచ్చు, నేను చూపించే విధంగా అయినా చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోండి కోఫ్తాలని. ఇలా చేసుకొని పక్కన నూనెను వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకున్న నూనెలో ఈ కోఫ్తాలను వేసి సన్నగా సిమ్ములో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి ఈ విధంగా, అప్పుడు లోపల కూడా బాగా వేగుతాయి. తర్వాత గ్రేవీ కోసము నేను మిక్సీలో పేస్ట్ చేసుకున్నానండి. ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకొని జీలకర్ర వేయించుకుంటున్నాను. తర్వాత ఇలా పేస్ట్ చేసుకునేది వేస్తున్నానండి. ఈ పేస్ట్ కొబ్బరి, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ పట్టుకున్నానండి గ్రేవీ కోసమని. ఇలా వేసి బాగా ఈ పచ్చివాసన పోయేంత వరకు ఈ గ్రేవీని వేయించుకోవాలండి.
ఈ గ్రేవీకి తగినంతగా ఉప్పు వేసుకోవాలండి. మనము కోఫ్తాలలో వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు గ్రేవీకి తగినంతగా ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు, కారము, పసుపు వేసుకొని కలపాలండి. గ్రేవీని ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా కర్రీ బాగా టేస్ట్ ఉంటుందండి. లేదంటే పచ్చి వాసన వస్తుంది. మనం కొబ్బరి టమోటాలు పచ్చి వేసుకున్నాం కాబట్టి అలా బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా ముద్ద అయ్యేంత వరకు వేయించుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగుని వేయండి. కర్రీలేకి గ్రేవీ కోసము ఇలా పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కోఫ్తా కర్రీకి కానీ పన్నీర్ కర్రీకి కానీ ఇలా పెరుగు వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్ రెసిపీ అండి, కొంచెం పని ఉంటుందండి. ఇలా నూనె చుట్టూతా వదులుతుంది చూడండి. ఇప్పుడు మనము తగినంత నీళ్లు పోసుకోవాలి గ్రేవీ కోసము. ఎక్కువ పల్చగా చేసుకోవద్దండి, లేదంటే సాంబార్ అయిపోతుంది. అలా కాకోకుండా కోఫ్తా కర్రీ కోసం తగినంతగా నీళ్లు వేసుకొని ఈ మసాలానంతా ఉడికించుకోవాలండి. ఇలా పైన నూనె తేలిన తర్వాత మనం కసూరి మేతిని పొడి చేసుకొని ఈ గ్రేవీలో వేయాలండి. కసూరి మేతి వేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుందండి, మంచిదండి, బాగుంటుంది. తర్వాత గ్రేవీ అంతా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నానండి నేను. వేడివేడిగానే ఉంది కాబట్టి నేను బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కోఫ్తాలను కూడా వెంటనే వేస్తున్నానండి ఈ గ్రేవీలోకి. మీరు ఎప్పుడు తింటామన్నప్పుడు అప్పుడు గ్రేవీని వేడి చేసుకొని ఇలా కోఫ్తాలను వేసుకోండి. ముందే వేసి చేసి పెడితే కోఫ్తాలంతా మెత్తగా అయిపోతాయండి. అందుకు మనం తినే ముందర ఇలా వేడి చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది రోటీస్లేకి చాలా బాగుంటుందండి సొరకాయ కోఫ్తా కర్రీ అండి. ఎప్పుడు చేసుకునే సొరకాయ కూరలా కాకుండా ఇలా చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ బాగా ఇష్టపడి తింటారండి. చాలా ఈజీగా ఉంటుందండి చేసుకుంటే. చూడండి ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. హోటళ్ళల్లో దొరికేది ఉన్నట్లే ఉంటుందండి. ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు సులభంగా.